B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. చర్ల మండలంలోని బహుజన సమాజ్ పార్టీ కార్యాలయం నందు పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం పార్టీ మండల ఇన్ఛార్జ్ సామల ప్రవీణ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ తడికల శివకుమార్, పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు కొండా చరణ్, నియోజకవర్గ కోశాఖాధికారి కొప్పుల నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీ చర్ల మండల అధ్యక్షులు చెల్లగుంట్ల సతీష్ చౌదరి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని అన్నారు. ఎన్నికల సందర్భంగా గెలవడం కోసం అనేక హామీలను ఇచ్చి ప్రజల్ని నమ్మించి అధికారంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని, ఇప్పటి వరకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని విమర్శించారు. హామీలు నెరవేర్చకపోవడం వల్ల బీఆర్ఎస్ ప్రభుత్వానికి ప్రజా ప్రభుత్వం అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్ద తేడా లేకుండా పోతుందన్నారు. పంచాయతీ కార్మికులకు, మల్టీపర్పస్ వర్కర్లకు తక్షణమే జీతాలు చెల్లించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ తడికల శివకుమార్ డిమాండ్ చేశారు.
గతిన పూర్తి చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కోరుకుంటున్నాను. లేని పక్షంలో బహుజనులందరినీ ఏకం చేసి ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాను.